తయన శ్రీమాత్రే నమ వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది దేవతల యొక్క అనుగ్రహము పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవార్యువ ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్ధ సాధికే త్రయంబికే దేవీ నారాయణి నమోస్ శ్రీ లక్ష్మీ గణపతయే నమః ఇప్పుడు మనకి సెప్టెంబర్ మొదటి నుండి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ మాస ఫలితాలు ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనవి ఈ సెప్టెంబర్ ఆరో తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి ఏడో తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక మూడున్నర గంటలు సంభవిస్తోంది అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టాల చతుర్థి మాస శివరాత్రి అట్లాగే ఇరవై రెండవ తేదీ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన అమ్మలగన్న ఎమ్మ ముగురు ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరణవరాత్రి శ్రీదేవి నవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఈ భాద్రవద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరద్ ఋతువు ప్రారంభమవుతుంది ఇప్పుడేమో వర్ష ఋతువు కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం అవటం కాబట్టి ఈ యొక్క ఋతువు మారే సమయంలో మనకి వర్ష ఋతుకు అధిపతి చంద్రుడైతే శరత్ ఋతుకు అధిపతి చలి అంటే మహానుభావుడు కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా కాబట్టి మరిగి అంతరిక్షంలో గ్రహాలు ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ పదమూడవ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యా రాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు అట్లాగే సెప్టెంబర్ పద్నాలుగో తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు సెప్టెంబర్ పదిహేనో తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు బుద్ధికారకుడు ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు సెప్టెంబర్ పదహారో తేదీన సూర్య భగవానుడు మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి సూర్యుడే ఆరోగ్య ప్రదాత సూర్యుడే జీవకారకుడు తిన్న తరగాలన్న ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ పదహారవ తేదీన కన్యా రాశిలోకి వస్తున్నాడు సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి బుధ శుక్ర కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే పద్ పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు ఆయన అక్టోబర్ ఇరవై వరకు ఉంటాడు ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించే నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో రాహు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు కేతు చూస్తే సింహరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి మరి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీన దాదాపుగా రాత్రులు దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త పది రోజులు గడుస్తున్నాయి పదకొండో రోజు కూడా జరుగుతోంది కాబట్టి పదకొండు రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తోంది అమ్మవారిని స్థుతించటానికి అమ్మవారి అలంకరణలో చూడటానికి అమ్మవారి యొక్క నామస్మరణలో మన నోటితో ఉచ్చరించటానికి యజ్ఞ యాగాదులు పూజలు పునస్కారాలు ప్రసాద నివేదనలు ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారు మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి పదకొండు రోజులు అక్టోబర్ రెండు వరకు నడుస్తుంది కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి అట్లాగే భూలోకం మొత్తానికి అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మన అందరి చేత పూజలు అందుకున్నటువంటి ఆ అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని మోక్షభిక్షని ఇక్కడ భూమి మీద పరిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందచేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాము తెలియజేద్దాము ఓం గం నమ నమః కన్యా రాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు కూడా దాదాపుగా ఈ రాశి వారికి మరి రవి కుజ బుధ శుక్రుడు యొక్క మార్పు సెప్టెంబర్ పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు తారీఖుల్లో ఈ గ్రహాలు నాలుగు కూడా రాశులు మారుతున్నాయి దీనివలన చాలా వీరికి ఫ్లెక్చు ఫ్లెక్చువేషన్స్ ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా సూర్యగ్రహం చూసుకున్నట్లయితే కనుక వీరికి సూర్యగ్రహం కన్యా రాశి వారికి సెప్టెంబర్ పదహారవ తేదీన కన్యారాశిలోకి వస్తే అప్పటి వరకు పన్నెండులో సొంత క్షేత్రంలో కేతువుతో కలిసి బుధులతో కలిసి ఉన్నాడు కాబట్టి వీరికి ఆరోగ్యరీత్యా తప్పకుండా సమస్యలు ఎదుర్కొంటున్నారు అలాగే నర్వస్ సిస్టమ్ ప్రకారం కానివచ్చు జీర్ణాశయ బాధలు కావచ్చు నొప్పులు కావచ్చు తండ్రి తండ్రి అనారోగ్య సమస్యల వలన హాస్పిటలైజేషన్స్కి తిరగడం కావచ్చు సంతానపరమైనటువంటి ఎన్నో అగాధాలు ఇబ్బందులు పడుతూ ఉండొచ్చు బుద్ధి మాంద్యము బుద్ధి విహేత్వం వ్యాపారంలో నష్టాలు గవర్నమెంట్ వలన సమస్యలు కావచ్చు మా మనసు లేకపోతే బుద్ధి సరైనటువంటి ప్రవర్తనని లేకుండా రకరకాల విన్యాసాలతో బుద్ధి ప్రదర్శించడం దాని వలన వీరికి కాస్త బుద్ధి విహీనత్వంతో వీళ్ళ గౌరవ మర్యాదలు కూడా తొలగిపోయే అవకాశం ఉన్నటువంటి అధికారం అది గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు గవర్నమెంట్ వీళ్ళు రాజకీయ నాయకులు కావచ్చు లేకపోతే తండ్రి తరపు బంధువులు కావచ్చు వాళ్ళ వల్ల కూడా మీకు కొన్ని నష్టాలు వాటిల్లే అవకాశం కన్యారాశి వారికి మొత్తం ఆల్రెడీ కన్యారాశిలో కుజుడు రేపు పదమూడు వరకు ఉంటాడు అక్కడ ఉండటం వలన ఆల్రెడీ వారికి అనారోగ్య లోపాలు ఉన్నాయి చేసే ప్రతి కార్యక్రమం ఆటంకాలు ఇబ్బందులు అన్ని మాటలు పడటము ఒక్కోసారి ప్రాణం మీదకి వచ్చినటువంటి పరిస్థితులు ప్రమాదాలు శత్రు రోగ రుణాలు వృద్ధి చెందటము ఇవన్నీ కూడా అనుభవిస్తూ ఉన్నారు ఆ అయితే శుక్రగ్రహము వీరికి లాభంలో ఉండటం ద్వారా అఖండమైనటువంటి ధనలాభం అయితే సెప్టెంబర్ పద్నాలుగు వరకు కూడా కన్యా రాశి వారికి మరి భార్యాభర్తల యొక్క అనుకూలత వలన రాజువారి యొక్క కర్మ అనుకూలత వలన కావచ్చు తండ్రి యొక్క సహాయ సహకారాల వలన కావచ్చు కుటుంబంలో గృహంలో ఏదైనా ధనపరమైనటువంటి ఆ అనుకూలతల వలన విందులు వినోదాలు చక్కగా ఏదైనా వెహికల్స్ కొనుక్కోవటం లగ్జరీ హోటల్స్లో వీళ్ళు స్టే చేసి ఆనందాన్ని చక్కగా అనుభవించటం ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళి కుటుంబంతో ఎప్పుడూ ఆనందంగా ఇలాగే ఉండాలి అనేటటువంటి మన మనసులో సంకల్పం కలగటము అంటే కొన్ని గ్రహాలు ఇబ్బంది పెట్టినా కూడా శుక్రగ్రహం అనుకూలంగా ఉండటం వలన భార్యతో ఆనందము స్త్రీల వలన సౌఖ్యము వాహన పరంగా ఎన్నో విలాసాలు దూర ప్రాంతాలకు వెళ్ళటము తండ్రి వలన గృహపరమైనటువంటి లాభాలు కలగడం ఇవన్నీ చక్కగా అనుభవించేస్తూ ఉన్నారు అయితే ఈ యొక్క పదమూడు నుంచి పదహారు మధ్యలో మారేటటువంటి గ్రహాలలో మరి ఈ రాశి వారికి రాశిలో ఉన్నటువంటి కుజుడు ద్వితీయంలోకి మారుతున్నాడు అంటే కుటుంబ స్థానంలోకి మారి ఇక్కడ వీరికి ఒక రకంగా కుజదోషం ఏర్పడుతున్నట్టుగా భావించాలి దానివల్ల ఏమవుతుంది కుటుంబంలో సఖ్యత సౌఖ్యత కోల్పోతారు కుటుంబంలో వీరి మాట ఆవేశంతో రావటం వలన చిన్నదానికి కూడా భార్య మీద అరవడం వలన కుటుంబంలో లేనిపోయిన విద్వేషాలు గొడవలు వచ్చే అవకాశం ఉంటాయి ధనపరంగా కొన్ని నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది కటకటలాడుతూ ఉంటుంది తినడానికి సరైన తిండి ఒక్కోసారి ఉప్పు కారాలు ఎక్కువ ద్వారా ఇంట్లో లేనిపోయిన గొడవలు కలిగే అవకాశం ఉంటుంది తిండి విషయంలోనే వీరికి ఎక్కువ గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది ముఖ్యంగా అన్నదమ్ముల మధ్య కుటుంబంలో కోర్టు కేసుల పరంగా ధనపరంగా కొంత ఇబ్బందులు అయితే కంపల్సరీ ఉంటాయి ఒకళ్ళ మీద ఒకళ్ళు చేయి చేసుకునే పరిస్థితి వస్తుంది ఒక్కోసారి ఆయుధాలను కూడా ఉపయోగించే పరిస్థితి వస్తుంది దీని ద్వారా కోర్టులని కేసులని లాయర్లని డబ్బులు వృధాగా కట్ అవకాశం ఉంటుంది జాగ్రత్తగా ఉండండి అట్లాగే పన్నెండులో ఉన్నటువంటి రవి బుధులు ఇప్పుడు వీరికి సెప్టెంబర్ పదిహేను తర్వాత మరి రవి బుధులు కన్యా రాశిలోకి రావడం ద్వారా వీరికి కొంత ఆల్రెడీ ఇందాక చెప్పాము ఆరోగ్యపరంగా కొన్ని లోపాలు వృత్తిలో కాస్త మార్పులు చేర్పులు ఇవన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి అట్లాగే శుక్రుడు కూడా పన్నెండులోకి వస్తాడు అంటే సింహరాశిలోకి వస్తాడు పద్నాలుగు తర్వాత వచ్చినప్పుడు కుటుంబంలో తెలియకుండానే ఆర్థికంగా ధన నష్టం కలుగుతుంది భార్యాభర్తల మధ్య కొంత ఇబ్బందులు తండ్రి పరమైనటువంటి సమస్యలు అనారోగ్య సమస్యలు కావచ్చు తండ్రికి లేకపోతే తండ్రి పరంగా భాగ్య హీనత్వం కలగచ్చు ధనం కోల్పోవచ్చు ఆయన యొక్క అలవాట్లకి ఆయనకి ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులకి వీరు ధనం కోల్పోయే అవకాశం కన్యారాశి వారికి ఉంటుంది ఎక్కడికైనా దూరం వెళ్ళిపోవాలి అందరినీ వదిలేసి దూరంగా వెళ్ళాలి ప్రశాంతంగా పెరగాలి లేకపోతే నా సుఖాన్ని నేను అనుభవించాలి నా సొమ్ముని నేనే ఖర్చు అనుభవించాలని ఒక్కోసారి ట్రైనో బస్సు ఎక్కి దూర ప్రాంతాలకు వెళ్ళడానికి కొత్త ప్రదేశాలకు వెళ్ళి అక్కడ ఏదో ఉంది అనుభవించాలనుకుంటారు కానీ వీరికి ఉన్నటువంటి వృత్తి ధర్మం వీరిని ఆ పని చేయకుండా కొంత జ్ఞానంతో వీరు మళ్ళీ ఆపుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కన్యారాశి వారికి ఇన్ని రకాల వేరియేషన్స్ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వీరు ముఖ్యంగా రవి బుధుల యొక్క రవి బుధులు ఆ కన్యారాశిలో ఉండటం విశేషత్వమే యోగమే కొన్ని అనుకున్నటువంటి పనులు వైద్య విద్యార్థులకి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు చేసే వ్యాపారుల యొక్క విక్రయాలు అంటే ఏదైతే కొనుగోలు ఉంటాయో అమ్మకాలు ఉంటాయో అవన్నీ బాగానే ఉంటాయి అయితే గవర్నమెంట్ నుంచి మాత్రం సహాయ సహకారాలు లభించవు వాళ్ళ వల్ల తీవ్రమైనటువంటి ఒత్తిడి కలుగుతుంది దానివల్ల లేనిపోయిన శిరో బాధలు ఇవన్నీ కూడా కలుగుతాయి సప్తమంలో శని ఉన్నాడు కదా ఆయన యొక్క దృష్టి రవి బుధుల మీద పడుతుంది ఇట్లా ఆరోగ్యపరంగా గవర్నమెంట్ పరంగా ఉద్యోగాల పరంగా వైద్య వైద్యుల పరంగా అవసరం లేనటువంటి సిస్టమ్ అంతా మీకు నెగిటివ్గా ఉంటుంది కాబట్టి కన్యా రాశి వారికి రవి పదిహేను తర్వాత రవి బుధ కుజ శుక్ర కేతు అట్లాగే పదిలో ఉన్నటువంటి గురువు శని అన్ని గ్రహాలు ఇబ్బందులుగా ఉన్నాయి కాబట్టి నవగ్రహ పాశుపత హోమం చేయించండి లేదా నవగ్రహాలన్నిటికీ దీపారాధనలు పెట్టడం నవ నవధాన్యాలను భూమిలో వేసి ఆ విత్తనాలు చెట్లు వస్తాయి వారం పది రోజులకి గోమాదికి తిప్పించండి అన్ని రకాల శుభ ఇబ్బందులు కాస్త కోల్పోయి శుభాలు జరగడానికి మీ వంతు ప్రయత్నాన్ని మీరు చేయాలి నవగ్రహ స్తోత్ర ప్రార్థన నిత్యము చేయండి ఆనందంగా అనుభవించండి ఓం శ్రీమాత్రే నమ గమ్ గణపతయ నమ వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న గమనిక గోచార ఫలితాలని హండ్రెడ్ పర్సెంటు మీరు బేరీజ్ వేసుకోకండి మన జన్మజాతకాలు మనం పుట్టిన సమయానుక సమయానుకూలత్వంతో గ్రహస్థితుల్ని బట్టి మన జీవితము దశలు అంతర్దశల పరంగా నడుస్తూ ఉంటుంది అక్కడ ఉన్నటువంటి గ్రహస్థితుల్ని గోచారంలో జరిగేటటువంటి గ్రహస్థితుల్ని నక్షత్రాలని బేరీజ్ చేసుకుంటూ మనకి ఎందుకు ఇలా జరుగుతోంది మనం ఏ ఏ పరిహారాలు ఆచరించాలి అందుకనే నేను ఒక క్యాప్షన్ ఉంటుంది నాకు జ్యోతిష్యాన్ని నమ్మండి పరిహారాలు ఆచరించండి ఎందుకంటే జ్యోతిష్యాన్ని వినటము జన్మజాతకు చెప్పించుకోవటము గోచారంలో అన్ని ఛానల్స్లో అందరు గురువులు చెప్పింది విని భయాందోళనలకు లోనవటము లేదా మాకు కొన్ని జరిగినాయండి మీ కొన్ని జరగ మాకు కొన్ని జరగలేదని ఫోన్లు చేసి కాస్త ఇబ్బంది పెట్టడము ఇవన్నీ కాదండి నిజంగా మీరు గ్రహస్థితిని నమ్మితే మీకు జరిగేటటువంటి సమస్యల నుంచి బయటపడటానికి మా లాంటి గురువులకి ఫోన్ చేయండి నమ్మకం ఉన్న వాళ్ళకి ఫోన్ చేయండి మీ జన్మజాతకాన్ని దక్షిణ తాంబూలాదులు ఇచ్చి మీ జన్మజాతకాన్ని చక్కగా చెప్పించుకోండి ఎందుకంటే గురువుకి దక్షిణ ఇవ్వకపోతే జాతకం చెప్పించుకున్నా పూజ చేయించుకొని ఇవ్వకపోయినా వాళ్ళకి గురుశాపం అని కూడా ఉంది గురుశాపం తగులుతుంది ఎందుకంటే ఒకరికి ఒకరు సహాయ సహకారాలు అందించుకోవటం వాళ్ళు ఉన్న జ్ఞానాన్ని మీకు ధారపోస్తాము మీకు ధైర్యాన్ని ఇస్తాము పూజలు చేస్తాము మరి మీరు కర్మల్ని పోగొట్టుకోవడానికి మీరు సంపాదించిన సొమ్ములోంచి ఒక పైసా మాకు ఖర్చు పెట్టాలి గురువుకి ఇవ్వాలి చేసిన పూజలకి సామాగ్రికి చేసుకోవాలి మరి ఇన్ని రకాలుగా చేయాలి కాబట్టి జన్మ జాతకాన్ని నమ్మండి గోచార చక్రాలలో ఉన్నటువంటి గ్రహస్థితుల్ని అనుకూలంగా ఏ ఏ గ్రహాలకి స్తోత్రపారాయణ చేయాలి ఏ దేవతలను ఆరాధించుకోవాలో అలా చేసుకుంటూ వెళ్ళండి అట్లాగే ముఖ్యంగా మా యొక్క పీఠము శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నెలా కూడా అమావాస్య రోజున ఎవరైనా ఈ యొక్క గ్రహస్థితుల్లో జాతక రీత్యా కావచ్చు లేకపోతే గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహస్థితుల్లో లోపాలు దోషాలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు కోర్టు సమస్యలు ఉన్న లేకపోతే నక్షత్ర అమావాస్య రోజులు పుట్టిన కొన్ని పాప నక్షత్రాలు ఉంటాయి అంటే పెళ్ళిళ్ళు కావు ఆశ్రేష మఖ మూల అశ్విని ధరణి కృత్తిక ఇలా కొన్ని నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళు కాక సంతానం కలక్క ఎన్నైతే ఇబ్బందులు పడతారో వారందరూ అట్లాగే కొన్ని రాసులు వారికి ఏళ్ళనాడు శని అష్టమ రాహుకేతువుల యొక్క దోషాల వల్ల కలిగేటటువంటి మాత పితృ దోషాలు గురు స్త్రీ శాపాలు ఇట్లా ఏవైతే ఉన్నాయో అన్నిటికీ కూడా తా అదొకటి ఇదొకటి కానీ కాకుండా నా యొక్క పీఠంలో నేను ప్రత్యేకించి శ్రద్ధగా అమావాస్య రోజున ఏ పనులు ఉండవు కాబట్టి ఇదే పనిగా ఎవరైతే ఫోన్లు చేస్తారో అంటే జాతకరీత్యా చెప్పించుకున్న వాళ్ళు గోచార రీత్యా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఒకవేళ ఏది లేనటువంటి వాళ్ళకి వాళ్ళ యొక్క సమస్య రీత్యా కూడా ఈ యొక్క ప్రతి నెలా జరిగేటటువంటి నవగ్రహ నక్షత్ర రుద్ర పాశుపత హోమము అనేటటువంటిది ప్రతి నెల కూడా నా యొక్క పీఠంలో చేస్తాను హైదరాబాద్లో చేస్తూ ఉంటాం కాబట్టి ఎవరైనా సరే ఉంటే ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనొచ్చండి వీడియో ద్వారా మీరు చూడవచ్చు అట్లాగే ఆ ప్ర ఎవరైనా ఎక్కడున్న అయితే చక్కగా వచ్చి హోమాలు చేసుకోవచ్చు ఈ హోమం ద్వారానే మనకి పరిపక్వత పరిపూర్ణత కలుగుతుంది అట్లాగే పీఠంలో ఎప్పుడూ కూడా దోష పరిహారార్థమై నవగ్రహ జపాలు జరుగుతూ ఉంటాయి అట్లాగే రుద్రాభిషేకాలు రేపు అమ్మవారి ఉత్సవాలలో కూడా దుర్గాష్టమి రోజున పీఠంలో చక్కగా దుర్గాదేవికి సంబంధించిన చండీ హోమం ఒక రోజు చేస్తామని నేను నిశ్చయించుకున్నాను కాబట్టి ఆ పది రోజులు ఆ పదకొండు రోజులు దుర్గా సూక్త జపాన్ని ఆచరిస్తూ అమ్మవారిని చక్కగా అలంకారణంతో పూజలు చేస్తూ ఈ యొక్క పూజా పునస్కారాలన్నీ కూడా నేను చేస్తూ ఉంటాను కాబట్టి ఎవరైనా సరే అభిష్టమ కలిగినటువంటి వాళ్ళు నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళు నమ్మకం కలిగినటువంటి వాళ్ళు మనం పెట్టే పది రూపాయలకి భగవంతుడు మా యొక్క మంత్ర బలాన్ని అట్లాగే మీ యొక్క మానసిక బలాన్ని కూడా చక్కగా ఆయన వేరేజు వేసుకొని మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడని మీరు నమ్ముకొని మమ్మల్ని సంప్రదించండి కాబట్టి జ్యోతిష్యాన్ని పరిపూర్ణంగా నమ్మాలి తప్పదు అట్లాగే పరిహారాలు కూడా ఆచరించండి అంతేగాని మనం ఏదో ఆ పని చేస్తే మనకి డబ్బులు వచ్చేస్తాయి లేకపోతే ఇట్లా చేస్తే అని కాకుండా గురువుల్లో ఎవరు శ్రేష్ఠులు ఎవరు ముఖ్యులు అనేటటువంటిది మీ యొక్క మానసిక ధర్మము మీ మనసుని ప్రశ్నించి వేసుకోండి ప్రశ్న వేసుకోండి మీకు మాట్లాడేటప్పుడు వారి యొక్క నేత్రాల ద్వారా వారి యొక్క వాక్కు ద్వారానే మీకు తెలియకుండానే ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది కూడా వినేటటువంటి శ్రోతలకి తెలిసిపోతుంది కాబట్టి అట్లా చూసుకుంటూ ఆ మంచి చెడుల్ని మీరే నిర్ణయించుకొని చక్కగా గురువులు ఎంతోమంది ఉన్నారు అందరి యొక్క యోగక్షేమాలు ఆలోచించేవాళ్ళు ఒక గురువు ఇంకో గురువుని ఎవరిని కూడా దయచేసి ఆక్షేపించకండి వాళ్ళట్లా అని కూడా మనం మాట్లాడకూడదు ఎందుకంటే ఎవరి బ్రతుకు తెరువు కోసం వాళ్ళు బ్రతుకుతూ ప్రతి గురువు కూడా ఎంతో కొంత నాలెడ్జ్ని పెట్టుకొని పది మంది బాగుండాలని చేస్తూ ఉంటారు చెప్తూ ఉంటారు కాబట్టి అందరినీ గౌరవిద్దాం ఆ అందరిలో మనం కూడా ఉందాము అట్లాగే అందరూ బాగుండాలని కోరుకుంటూ అందులో మనం కూడా బాగుండాలని కోరుకుంటూ ఆ అమ్మవారు శ్రీమాత యొక్క అనుగ్రహం అందరికీ కూడా సమానంగా అందాలని ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తూ ఓం నమ శివాయ ఓం దుమ్ దుర్గాయే నమ